హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మరాస్ వరల్డ్కి స్వాగతం అండి. అంటే రెస్టారెంట్ స్టైల్ అలాగే స్ట్రీట్ స్టైల్, హోటల్ స్టైల్లో మనం తీసుకుంటూ ఉంటాం కదండి పన్నీర్ బటర్ మసాలా. అది సేమ్ ఇంట్లోనే చేసుకుంటే ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. ఆ ఇందాకలా గ్రేవీ చూపించాను కదండి, ఆ గ్రేవీ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అలాగే మన ఇంట్లో చేసిన పన్నీర్తోనే పన్నీర్ బటర్ మసాలా చేశానండి. అంటే ఈ మధ్య నాకు పన్నీర్ కొంటే నచ్చటం లేదు, కొంచెం హార్డ్గా ఉంటుంది. మనం చేసుకుంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా ఎలా వస్తుందో నేను చెప్తానండి. అంటే మెయిన్ అంటే ఆ పన్నీర్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను చూడండి. రెండు కూడా మనం చేసుకున్నవే పేస్ట్. అలాగే ఈ పన్నీరు మెయిన్ రకరకాలుగా చేసుకోవచ్చండి. ఈవేళ అయితే నేను చూడండి చిల్లీ ఫ్లేక్స్ ఫ్లేవర్తో చేశానండి. ఎలా చేశానో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను చూడండి. దాన్ని చూడండి, అలాగా బటర్ కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆ పన్నీర్ అలా ముక్కలుగా కోసిన తర్వాత కొంచెం జెంటిల్గా కలపాలంటే మనం చేసుకున్నది కాబట్టి చాలా స్మూత్గా ఉంటుంది. అదే కొన్నదైతే కొంచెం హార్డ్గా ఉండి ముక్కలు అవ్వదు. మెయిన్ ఏంటంటే ఇదైతే మనం కలిపేస్తే కనుక అది ముక్కల్లా అయిపోతుంది. అందుకని చాలా జెంటిల్గా కలుపుకోండి. అంటే పన్నీరు ముక్కలు అవ్వకుండా నేను చూపించిన విధంగా అలా కలుపుకున్న తర్వాత గ్రేవీ వేసి ఇంచుమించు గ్రేవీ ఉడికింది. అలాగే పన్నీర్ కూడా 10 నిమిషాలు వేగిపోయింది కాబట్టి పావు గంటలో పన్నీర్ బటర్ మసాలా కూర అతి సులువుగా అయిపోతుందండి చూడండి. అలాగే కలర్ కోసం కొద్దిగా నేను టమాటా మన సాస్ ఉంటుంది కదా, అది వేసానండి, స్పైసీ సాసు. అలా చూసుకుని ఇంకొంచెం కారం ఉప్పు అన్నీ సరిపోతే ఓకే, లేదంటే అవన్నీ యాడ్ చేసుకుని కొద్దిగా last but not least kasuri methi అండి వేసి కలుపుకుంటే సూపర్గా ఉంటుంది ఈ కూర. అయితే మనం చపాతీతో కానీ, లేదంటే రైస్తో కానీ, లేదంటే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ దేంతో తీసుకున్న సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఈవేళ పన్నీర్ బటర్ మసాలా నేనైతే నాన్తో ట్రై చేశానండి. నాన్ కూడా గోధుమ పిండి, అలాగే కొంచెం వేళ అయితే నేను 3 to 4 spoons మైదా కూడా వాడానండి. కొంచెం అది స్ప్రెడ్ అవ్వడానికి బాగుంటుందని చెప్పి అయితే మొత్తం నేనైతే మైదాతో చేయలేదండి. బయట అయితే మనకి నాన్ మైదాతో చేస్తారు కదా, అందుకని ఎక్కువ గోధుమ పిండి అలాగే కొంచెం మైదా వేసానండి, ఓ 3 to 4 table spoons. దానికి చూడండి ముందుగా అలాగా ఉంటే బటర్ మీకు, లేదంటే కొద్దిగా పాలు వేసి మనం ఈస్ట్ ఉంటే ఈస్ట్ వేసుకోవచ్చండి, లేదంటే కనుక ఈనో వేయచ్చు, లేదంటే అంటే పొంగాలండి. అది పొంగడం కోసం మంచి టేస్ట్ రావాలంటే నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఉప్పు, పంచదార అండి, 1 స్పూన్ పంచదార వేయాలి. అలాగే నేను ఈవేళ అయితే ఈనో వేస్తున్నానండి. ఆ ప్లేస్ డ్రై ఈస్ట్ వాడుకోవచ్చండి. అలాగే కొద్దిగా మనకి బటర్ మెయిన్ స్మూత్గా రావాలి కదా, ఇది బటర్ నాన్ అంటారు కదా, అలాగా బటర్ నాన్ అవ్వాలంటే కనుక మనకైతే బటర్ ప్లేస్లో కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. అవన్నీ కొద్దిగా బాగా కలిసేలాగా అగో కొద్దిగా 2 to 3 table spoons మైదా వాడిన తర్వాత నేను గోధుమ పిండి వేసానండి. గోధుమ పిండి మైదా రెండు కలిపి వేళ అయితే నాన్ చేశాను. చాలా ఈ బాగా స్ప్రెడ్ అవ్వడం కోసం అగో చూసారా, మైదా కొంచెం వేసాను. గోధుమ పిండి ఎక్కువ వేసుకుంటే కనుక మనకి మన ఇంట్లో చేసుకున్న నాన్కి ఇబ్బంది ఉండదండి. అంటే బయట అయితే ఫుల్ మైదావే వాడతారు కాబట్టి ఇలాగా జస్ట్ అది స్ప్రెడ్ అవ్వడం కోసం మైదా వేసానండి. ఈవెన్గా చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది. అలా చూసారా, అవన్నీ కలిసేలాగా మొత్తం మనం వేసిన సాల్ట్ అలాగే ఈస్ట్ వేసుకుంటే ఈస్టు, లేదంటే నేను వేసింది ఇవాళ ఈనో కదా, ఈనో అలాగే పంచదార, బటర్ ఇవన్నీ పిండి కలిసేలాగా ముందుగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న దాంట్లోకి మనం ఏంటంటే కొద్దిగా వాటర్, గోధుమ పిండి కలుపుతూ ఉంటాం కదండి, అలాగే వాటర్ పోస్తూ చూసుకుని మొత్తం మనకి ఒక బాల్ అయ్యేలాగా. మెయిన్ ఏంటంటే చూస్తారు గోధుమ పిండి చపాతీ కలుపుకుంటాం కదా, సేమ్ అదేలాగా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఎప్పుడు కూడా చపాతీ కానీ పరాటా కానీ మనం ఒత్తేటప్పుడు కూడా ఈజీగా స్ప్రెడ్ అయ్యేలా కలుపుకుంటే చాలా మెత్తగా వస్తాయండి. మంచి టిప్ అండి అది. అంటే చాలా గట్టిగా కలిపితే కనుక పూరీకి బాగుంటుంది, కానీ మనకేంటంటే దీనికి మన నాన్ చేసినప్పుడు కానీ చపాతీ చేసినప్పుడు కానీ పరాటా చేసినప్పుడు కానీ నేను ఈవెన్ అవి చేసేటప్పుడు ఆ డిషెస్ చేసేటప్పుడు కూడా చెప్తానండి, ఇదైతే పిండి లూజ్గా ఉండాలి, మరీ లూజ్ కాదు. అంటే నేను చూపిస్తున్న పర్ఫెక్షన్తో అలా కలుపుకుంటే కనుక చక్కగా వస్తాయండి పరాటాలైనా నానైనా చపాతీ అయినా చాలా స్మూత్గా వస్తుంది. మనం కలిపేటప్పుడు వాటర్ పోసుకుంటాం కదండి, అది చూసుకుంటూ పోసుకుని కలుపుకుంటే కనుక చక్కగా పిండి తయారైన తర్వాత దీన్ని half an hour to 1 hour ఒక పక్కకు పెట్టేసుకోవాలండి. పక్కకు పెట్టుకున్న దాన్ని తీసుకుని మనం అంటే ఇప్పుడు చేతికి పిండి అంతా అయింది కాబట్టి ఇదొక టిప్ అండి. మెయిన్ ఏంటంటే మనం ఆయిల్ కొంచెం అలా స్ప్రెడ్ చేసుకుంటే కనుక ఆ పిండి మనకు మనం వేసిన బౌల్లో కానీ మన చేతికి కానీ నీట్గా వచ్చేస్తుందండి, అంతా వచ్చేస్తుంది. తర్వాత మనకి ఒత్తుకునే చపాతీ కానీ పరాటా కానీ చాలా స్మూత్గా వస్తాయి. కొద్దిగా ఆయిల్ అలాగా స్ప్రే చేసి ఉంచుకోవాలండి. ఇదంతా ఒక పక్కన పెట్టుకుని జస్ట్ దాన్ని ఒక బౌల్లోకి మూత పెట్టుకుంటే మనం half an hour to 1 hour తీసిన తర్వాత కొంచెం ఈ పిండి ఎలాగైనా సరే వేసిన ఈస్ట్ వల్ల కానీ లేదంటే వేసిన ఇనో వల్ల కానీ కొద్దిగా పిండి పొంగుతుందండి. ఆ పొంగిన దాన్ని మనం ఏంటంటే అచ్చంగా మైదా అయితే ఇంకా బాగా పొంగుతుందండి. మెయిన్ మైదా ఎక్కువ వాడనని చెప్పాను కదా, చూశారు కదా గోధుమ పిండి ఎక్కువ వేసాను కదా, దానివల్ల కొంచెం పొంగడం తక్కువైంది. అయినా సరే నాన్ అయితే మాత్రం మంచి టేస్ట్ అయితే మారదండి. మెయిన్ ఏంటంటే మన ఆరోగ్యానికి కూడా మంచిది కదా, అందుకని గోధుమ పిండితోనే చేసుకోవడానికి ట్రై చేయండి. దానికి చూడండి నేను చూపించిన విధంగా కలుపుకోవడం కానీ అదే నేను చూపించిన విధంగా ఒత్తి మనం కాల్చిన విధంగా చేసుకుంటే కనుక సేమ్ మనం బయట తినే నాన్ లాగే ఉంటుందండి. మంచి టేస్ట్ దొరుకుతుంది. మెయిన్ మనం చేసుకున్న కర్రీ కూడా అలాంటిది కదండి. నాన్కి ఎప్పుడు బెటర్ చాయిస్ పన్నీర్ బటర్ మసాలా అంటాను నేనైతే. మీరైతే ఏమంటారో కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అంటే చాలా రకాల కూరమారు కాలీఫ్లవర్ తీసుకోవచ్చు, పొటాటో తీసుకోవచ్చు, కానీ పన్నీర్తో సూపర్గా ఉంటుందండి నాన్. మా పిల్లలకి చాలా ఇష్టం, అలాగే మా వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నాను పన్నీర్ బటర్ మసాలా కర్రీ అంటే ఎగిరి గంతులేసి సూపర్ అని చెప్పి తింటారండి. అలాగా చూడండి ఆ ఒత్తేటప్పుడు కూడా జస్ట్ రౌండ్ చేసిన తర్వాత అలా ఫోల్డ్ వేసి ఒత్తితే నాన్ బాగుంటుందండి. బయట ఇస్తూ ఉంటారు కదండి, అయితే మనం ఒత్తుకున్న తర్వాత కాల్చిన తర్వాత అంటే బయట ఫీల్ రావాలంటే కట్ చేసి బౌల్లో వేసుకుంటే కనుక ఒక నాన్ అంటే 2 ముక్కలు ఇస్తారు కదా, అలాగా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలాగా పూర్తిగా పెద్దదైనా వేసుకుంటే అంటే చపాతీని కూడా ఇలా ఫోల్డ్ చేసి ఒత్తితే బాగుంటుంది, కానీ నాన్కి అయితే ఖచ్చితంగా ఇలా ఒత్తండి, సూపర్గా ఉంటుంది. అంటే పొరలు పొరలుగా వచ్చి మధ్యలో ఉబ్బి చాలా బాగుంటుందండి. వేసిన మనం వాడిన ఈస్ట్ వల్ల కానీ లేదంటే ఈనో వల్ల కానీ, అలాగే ఫెర్మెంటేషన్ కూడా చేసాం కదా half an hour to 1 hour, దానివల్ల కూడా మంచిగా పొంగుతాయండి. అలా ఎన్ని కావాలంటే అన్నీ అలా ఫోల్డ్ వేసి ఒత్తుకుంటే చాలా బాగుంటాయండి. ఈ ఒత్తినవన్నీ పక్కన పెట్టుకుని మనం పెనం వేడెక్కనిచ్చి అయితే ఈ నాన్ని బటర్ వేసి కాల్చుకోవచ్చు. బటర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో కాల్చుకోవచ్చు అండి. జస్ట్ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. అలా ఫోల్డ్ వేసి ఒత్తితే కనుక చాలా బాగా వస్తాయండి లోపల. మీరే ట్రై చేయండి. అంటే రౌండ్గా ఒత్తిన దానికి దీనికి చిన్న తేడా ఉంటుంది. అలాగే మనం నాన్ పిండి కలిపేటప్పుడు కూడా చూపించాను కదండి, కరెక్ట్ పర్ఫెక్ట్ వాటరు ఒకటి మెయిన్ లూజ్గా కలుపుకుంటే చాలా మెత్తగా వస్తుంది. అది కూడా మంచి టిప్ అండి. చూడండి, అలా పెనం వేడెక్కనిచ్చి రెండు పక్కలా కాల్చుకోవాలండి. సేమ్ లైక్ చపాతీ, కానీ కొద్దిగా బటర్ వేసి కాల్చుకుంటే బటర్ నాన్ అవుతుంది. లేదు బటర్ తీసుకోలేని వాళ్ళు, కొంతమందికి ఇష్టం ఉండదు కదా, ఆయిల్ స్ప్రే చేయొచ్చు. లేదంటే ప్లెయిన్ నాన్, బటరు ఆయిల్ రెండు అవాయిడ్ చేసి కూడా ప్లెయిన్ నాన్ కూడా తీసుకోవడానికి బాగుంటుంది. కానీ దీనికి సూపర్ కాంబినేషన్ పన్నీర్ బటర్ మసాలాతో ట్రై చేయండి. రెండు కూడా అంటే నాను పన్నీర్ బటర్ మసాలా నేను చేసిన విధంగా మీరు చేసుకుని మీకు ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టడం మర్చిపోకండి. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఆరోగ్యకరమైన వంటలు నేను చేసిన మీకు చేరాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా friends. Please subscribe to my channel. నా ఛానల్ పేరు బ్రహ్మరాస్ వరల్డ్ అండి. చూడండి, అలాగా మంచిగా రెండు పక్కల మంచి కలర్ వచ్చే వరకు చక్కగా కాల్చుకుని ఇలా ప్లేట్లో పెట్టుకుని పచ్చి ఉల్లిపాయ నంచుకుని తీసుకుంటే బాగుంటుందండి. ఇంకో రెండో కర్రీ కాలీఫ్లవర్ కుర్మా అండి. అది కూడా నేను నా ఛానల్లో వేస్తానండి, ఖచ్చితంగా చూడండి. అంటే నేను ఆల్రెడీ గ్రావీ కూరకి మెయిన్ ఏంటంటే పన్నీర్కి కానీ, లేదంటే నేను చాలాసార్లు చెప్తున్నాను గ్రావీ చేసినప్పుడు కూడా, అంటే మన అయితే జీడిపప్పు లేదంటే బాదం మారిస్తే టేస్ట్ కొంచెం మారుతాయి. చూసారు ఎలా పొంగుతుందో. ఆ కర్రీకి కూడా మనం కాలీఫ్లవర్ కర్రీతో కూడా ఈవేళ నేను రెండు కర్రీలు చేశానండి. అంటే ఇలా తీసుకునేటప్పుడు రెండు కర్రీలు, లేదంటే అలా ఉల్లిపాయ అన్నీ నంచుకుని తీసుకుంటే పిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా ఒకటి దగ్గర రెండు తింటారండి. బాగుంటుంది కదా, మనకు కూడా చేసినందుకు హ్యాపీ ఫీల్ అవుతాం కదండి. మీరు కూడా ఖచ్చితంగా కాలీఫ్లవర్ కర్రీ అలాగే పన్నీర్ బటర్ మసాలా కర్రీ, ఈ రెండు కర్రీలు కూడా నా ఛానల్లో ఉన్నాయండి, చూడండి. దీని గ్రావీ ఒకటే కానీ టేస్ట్లు అయితే మారుతాయి వెజిటేబుల్ వల్ల. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.